గేమ్ చేంజర్ డిజాస్టర్ తర్వాత గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ నటిస్తున్న పాన్ ఇండియా చిత్రం పెద్ది. ఉప్పెన ఫేమ్ బుచ్చిబాబు ఈ మూవీని డైరెక్ట్ చేస్తున్నాడు. అయితే నిన్న పెద్ది మూవీ గ్లింప్స్ అయితే రిలీజ్ అయింది భయ్యా. గ్లింప్స్ గురించి చెప్పాలంటే వేరే లెవెల్లో ఉంది. ఇందులో రామ్ చరణ్ మేకోవర్ మామూలుగా లేదు. రంగస్థలానికి మించి ఉండబోతుందని ఇందులో రామ్ చరణ్ లుక్ చూస్తుంటే అర్థమైపోతుంది. తను మాట్లాడే యాస కూడా టూ మచ్ డిఫరెంట్గా ఉంది భయ్యా. గ్లింప్స్లో ప్రతి ఒక్క షాట్లో బుచ్చిబాబు మార్కు కనిపిస్తుంది. ఏదో గట్టిగానే ప్లాన్ చేశాడు భయ్యా. కానీ ఈ గ్లింప్స్లో లాస్ట్ షాట్ ఉంటుంది చూడండి, అరాచకం. క్రికెట్ బ్యాట్తో జంప్ చేసి బాల్ని కొట్టే షాట్ అయితే బుర్ర పాడసలు. చూస్తుంటే ఈ మూవీ స్టోరీ క్రికెట్ గురించే అనుకుంటా. నాకు తెలిసి ఇలా జంప్ చేసి కొట్టే షాట్ని నిజ జీవిత క్రికెట్లో వాడతారనుకుంటా. నో డౌట్ భయ్యా, రామ్ చరణ్ పెద్ద బ్లాక్ బస్టర్ కొట్టబోతున్నాడు. ఈ గ్లింప్స్లో రిలీజ్ డేట్ కూడా మెన్షన్ చేశారు. నెక్స్ట్ ఇయర్ మార్చి 27కి వరల్డ్ వైడ్గా ఈ మూవీ రిలీజ్ కాబోతుంది. కానీ ఈ గ్లింప్స్లో బీజిఎంఏ అంతగా ఎక్కలేదు. ఇంకా బెటర్గా ఇచ్చి ఉంటే బాగుండేది భయ్యా. సో అదర్వైజ్ గ్లింప్స్ మాత్రం కేసీపీడి అంతే. మరి ఈ గ్లింప్స్ మీకు ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పండి.